నమస్తే జనం న్యూస్ స్వాగతం బులెటిన్ ముందుగా హెడ్ లైన్స్ భూమికి తిరిగి వచ్చిన నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్ సునీత విలియమ్స్ బృందానికి ఏపీ సభ అభినందనలు దేవుడి పేరుతో రాజకీయాలు చేసింది వైసీపీ మంత్రి నారా లోకేష్ ధ్వజం నాసా వ్యోమగాములు బుచ్ విల్మోర్ మరియు సుని విలియమ్స్ ఐఎస్ఎస్ లో తొమ్మిది నెలల ఊహించని మిషన్ తర్వాత ఫ్లోరిడా తీరం వెంబడి స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ క్యాపిస్ లో సురక్షితంగా భూమికి తిరిగి వచ్చారు బోయింగ్ స్టార్ లైనర్ కేవలం ఎనిమిది రోజుల టెస్ట్ పైలట్ కోసం మొదట షెడ్యూల్ చేయబడిన ప్రొపల్షన్ సమస్యలు ఎక్కువసేపు ఉండవలసి వచ్చింది వారు తిరిగి రావడాన్ని హై ప్రొఫైల్ మిషన్ గా మార్చాయి అనుభవజ్ఞులైన యుఎస్ నేవీ టెస్ట్ పైలట్లు ఇద్దరు పదిహేడు గంటలు స్వదేశానికి తిరిగి వచ్చిన తర్వాత వ్యోమగాములకు స్వాగతం పలికారు ఇది యుఎస్ యొక్క ఏకైక ఆపరేషనల్ క్రూజ్ స్పేస్ క్రాఫ్ట్ గా space x key maro milerainis such as sunday adakshidrotam we have a lot of information because some people are not that much aware that any residuals from grass outside of dragon you do see one of those stretchers this is the expected procedure as the crew will be taken to medical facilities following their exit from dragon As I said before, we generally uh, try to have the crew members that are located in the two center seats aboard Dragon, and we like to have them egress first if possible, as it creates a little bit more movable working room inside the inside the spacecraft. There is a recovery crew member inside that is helping all of our um, all of our. Crew 9 crew egress or exit from the spacecraft. For those of you that have just recently joined, the Dragon had an on time splashdown. Oh, it looks like we're getting our next crew member here. that is none other than Sunny Williams. Big smile, big waves. భాక్ సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ కి మరియు బుచ్ విల్మోర్ కి భూమి పైకి సురక్షితంగా చేరిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ స్పీకర్ చింతకాల అయ్యన్న పాత్రడు స్వాగతం శుభాభినందనలో తెలియజేశారు పద్నాలుగవ రోజు బడ్జెట్ సమావేశంలో భాగంగా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రడు మాట్లాడుతూ సునీత విలియమ్స్ ఈ రోజు తెల్లవారుజామున భూమిపైకి సురక్షితంగా తిరిగి వచ్చారని అన్నారు అంతరిక్షంలో రెండు వందల ఎనభై ఆరు రోజులు గడిపిన సునీత ఇది మూడవ అంతరిక్ష యాత్ర కాగా ఆమె మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలో గడిపిన ఘనత సాధించారని తెలిపారు వ్యోమగామం యావత్ మానవాళికి స్ఫూర్తిదాయకమని శాస్త్రీయ పరిశోధనల పట్ల సునీతకి ఉన్న ఆసక్తి పట్టుదల క్లిష్ట పరిస్థితిలో ప్రాణాలను సైతం పణంగా పెట్టేందుకు ఆమె చూపిన ధైర్య సాహసాలు ప్రశంసనీయమని స్పీకర్ అయ్యన్న పాత్రుడు కొనియాడారు మానవాళి నిరంతరం ప్రగతికి ఇలాంటి ప్రయాణాలు కీలకమైనవని ఆయన పేర్కొన్నారు రోజు ముందుగానే గౌరవ సభ్యులారా ఇదొక శుభదినం భారతీయ సంతతికి చెందినటువంటి అవిగామి సుమిత విలియమ్స్ గారు ఈ తెల్లవారుజామున భూమిపైకి సురక్షితంగా తిరిగి వచ్చారు సహా రామగామి యారీ యుజిన్ ఫిలిమవోర్తో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి గత జూన్లో చేరుకున్న సంగతి మనకు తెలుసు సునీతా విలియమ్స్ గారు అంతరిక్షలో రెండు వందల ఎనభై ఆరు రోజులు సుదీర్ఘ కాలం గడిపారు సునీతా విలియమ్స్ గారు ఇది మూడవ అంతరిక్ష యాత్ర ఆమె మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షలోనే గడిపిన సంగతి మీ అందరికీ తెలుసు ఈ వ్యోమగాముల జీవనయానం యావత్తు మానవవాళికి స్ఫూర్తిదాయకం వారి శాస్త్రీయ పరిశోధన పట్ల వారికి ఉన్న ఆసక్తి పట్టుదల అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ప్రాణాలను సైతం పడంగా పెట్టేందుకు సిద్ధపడే ధైర్య సాహసాలు మానవాళి నిరంతర ప్రగతికి సోపానాలు అవుతాయని సుమితా విలియమ్స్ గారు యారి విలియమ్స్ ఈ సో సందర్భమున నా ఈ సభ తరపున స్వాగతం అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా వైసీపీ హయాంలో డిక్షనరీలో గాడ్ అన్న పదానికి ఇచ్చిన అర్థాన్ని మంత్రి నారా లోకేష్ తీవ్రంగా దెబ్బ పెట్టారు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కావాలని కొందరు నెత్తనెక్కున్నారని మండిపడ్డారు తాము వచ్చాక అదే గాడ్ అన్న పదానికి అన్ని మతాలకు సమానంగా అర్థం ఇచ్చామని చదివి మరీ వినిపించారు వన్ గ్రేట్ స్పిరిట్ దట్ క్రిస్టియన్స్ జూస్ అండ్ ముస్లిమ్స్ బిలీవ్ మేడ్ ద వరల్డ్ సార్ మీరిచ్చిన డిక్షనరీ సార్ మీరిచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను అరే ఆయన మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి ఆయన చెప్పిన దానికి నేను సమాధానం చెప్తున్నా ఏంటంటే మీ డిక్షనరీలో ఏం ప్రింట్ చేశారో ఉంది నేను కూటమి ప్లీజ్ ఏంటి సార్ చెప్పండి మంత్రి గారు చెప్పండి సార్ మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమిచ్చారు నేను చెప్పాను కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నా ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటి ముందు మీ సభ్యుడిని అడగండి అప్పుడు నేను సమాధానం చెప్తాను గాడ్ ద సుప్రీం బీంగ్ వర్షిప్ట్ ఇన్ డిఫరెంట్ రిలీజియస్ ప్రాక్టీసెస్ ఎంఫసైజింగ్ అ యూనివర్సల్ క్రియేటర్ ఆర్డ్ విత్ స్పెసిఫిక్ డివైన్ పవర్స్ అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష ఇది ఒక్క మతానికి కించవచ్చే విధంగా ఇవ్వలేదు అధ్యక్ష ఎట్లా అందరినీ ఇంక్లూజివ్ గా మేము తీసుకెళ్తున్నాం మేము అందరినీ ఇంక్లూజివ్ గా తీసుకెళ్తున్నాం మీరు కావాలని సాఫరనైజేషన్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేసిన తీసుకొచ్చారు ఐఎం ఐఎమ్ అబ్జెక్టింగ్ టు దట్ ఐఎమ్ నాట్ యాక్సెప్టింగ్ దట్ మైక్రోసాఫ్ సహా వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ ప్రస్తుతం భారత్ లో పర్యటిస్తున్న విషయం తెలిసిందే ఈ సందర్భంగా ఇవాళ భారత పార్లమెంట్ ను ఆయన సందర్శించారు పార్లమెంట్ మొత్తం కలిగి తిరిగారు అక్కడ బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి జేపీ నడ్డాతో చర్చలు జరిపారు ఇందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపిన శ్రీకాళహస్తి నియోజకవర్గం మీ సేవా ఆపరేటర్లు రాష్ట్ర మీ సేవా అసోసియేషన్ పిలుపు మేరకు శ్రీకాళహస్తి నియోజకవర్గం మీ సేవా ఆపరేటర్లు ఈ రోజు శ్రీకాళహస్తి పట్టణంలోని ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డికి పాలాభిషేకం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి నియోజకవర్గ మండలాలైన శ్రీకాళహస్తి అర్బన్ అండ్ రూరల్ ఆపరేటర్లు సూర్య కిరణ్ శ్రావణ్ షామీర్ గురవయ్య శామ్ కవిత మరియు తోటేడు ఆపరేటర్లు కిరణ్ నూత్ర మరియు ఏర్పేడు మధు యుగంధర్ రేణుగుంట మీ సేవ ఆపరేటర్లు తదితరులు పాల్గొన్నారు మీ సేవ ఆపరేటర్లు మాట్లాడుతూ నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో అసెంబ్లీ సాక్షిగా మీ సేవ ఆపరేటర్లను మరలా ఐటీ శాఖల్లోకి చేరుస్తామని గౌరవ రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి మంత్రివర్యులు నారా లోకేష్ తెలపడం రాష్ట్రంలో ఉన్న మీ సేవ ఆపరేటర్ల కుటుంబం అంతా ఆనందదాయకంలో మునిగిందన్నారు మరలా మీ పూర్వ వైభవం తెప్పియడం చాలా సంతోషంగా ఉందని దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర మీ సేవ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు రెండు వేల మూడులో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అప్పటి శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ సేవా కేంద్రాన్ని ప్రారంభించి అనేక శాఖల్లోని వివిధ సేవలను ప్రజలకు అందిస్తూ రాష్ట్రంలో ప్రత్యక్షంగా సుమారు పదివేల కుటుంబాలు పరోక్షంగా ముప్పై వేల కుటుంబాలు ఆధారపడి ఉందని వీరందరూ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు రాష్ట్రంలోని సేవా కేంద్రాలు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకున్నాం ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర ఐటీ గౌరవ రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారు మీ సేవా ఐటీ శాఖలోకి కలుపుతున్నామని తెలిపారు దీనికి గాను రాష్ట్రంలోని పదివేల మీ సేవా కేంద్రాలు అలాగే పరోక్షంగా ముప్పై కుటుంబాలు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము అడ్డుకోలు సర్వే పేరుతో పెన్షన్లు తొలగిస్తే ఊర్కం డప్పు కళాకారుల ధర్నాలో వక్తల హెచ్చరిక దళిత డప్పు కళాకారులపై పోలీసుల రాక్షసత్వం అన్నం తినేందుకు వెళ్తున్న వాళ్ళను అడ్డుకొని అరెస్టు చేసిన పోలీసులు డప్పు కళాకారుల పెన్షన్ సమస్యలను పరిష్కరించాలని ఇతర కళాకారులకు ఇచ్చేలా డప్పు కళాకారులకు కూడా ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని పెన్షన్ వయసు నలభై ఐదు సంవత్సరాలకు తగ్గించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం ఆధ్వర్యంలో మంగళవారం విజయవాడ నగరంలోని ధర్నా చౌక్ లో మహా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు ఏపీ డికేఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనందబాబు అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు మాట్లాడి ప్రారంభించారు

కించపరిచే విధంగా వ్యవహరించడం అదే క్రమంలో పెన్షన్ తొలగించే ప్రక్రియ ప్రారంభించారు ఈ కృష్ణా జిల్లాలోనే కంచే తొలగించేదానికి నోటీసులు ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రభుత్వాన్ని వెంటనే డిమాండ్ చేస్తున్నాం వెంటనే ఎట్లాంటి నోటీసులు ఉపసంహరించుకోవాలి అర్హులైన వాళ్ళందరికి ఎటువంటి రాజకీయ జోక్యం లేకుండా టప్పు కళాకారులందరికీ పెన్షన్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు ఏదైతే టప్పు డ్రస్ ఖర్చులు ఇస్తారన్నారో అవి పంపిణీ చేయలేదు పంపిణీ చేయాలి పంపిణీ చేసి డబ్బు పండుగ నిర్వహించాలని ఏదైతే మీరు వాగ్దానం చేస్తారో ఆ రకంగా డబ్బు పండుగ నిర్వహించాలి అదే క్రమంలో మిగతా కళాకారులకి భరతరాజ్యం స్టేజ్ ఆర్టిస్టులకి ఏ రకంగా అయితే పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇస్తున్నారో అదే రకంగా డబ్బు కళాకారులకు కూడా పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి చేస్తారు కరోనా టైంలో ఎటువంటి ప్రోగ్రామ్స్ లేవు కానీ చాలా బతుకులు ఎటువంటి ఏమి లేవు చావులు లేవు దినాలు లేవు ఏమీ లేవు పెళ్లిళ్ళు లేవు కానీ బతుకునే చాలా కష్టమైంది కాబట్టి ప్రభుత్వ లో డబ్బు కళాకారులను భాగస్వామ్యం చేసి ఈ ప్రభుత్వ ప్రభుత్వం బతికేదానికి అవకాశం కల్పించాలని చెప్పి ఆరోగ్య బీమా సౌకర్యాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డబ్బు కళాకారులు అందరూ ఈ రాష్ట్ర రాజధాని ప్రాంతంలో శాసనసభ సమావేశాల సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తెచ్చేందుకే ఈ కార్యక్రమాన్ని ధర్నా కార్యక్రమాన్ని చేస్తాం లేని పక్షంలో రాబోయే రోజుల్లో అన్ని దళితులందరినీ డబ్బు కళాకారులందరినీ ఐక్యం చేసి ఈ ప్రభుత్వానికి తిరగబడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం సమస్యల పరిష్కారం కోసం వచ్చిన మీ అందరికీ నమస్కారాలు ఈ రోజు మనం న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం రావడం జరిగింది ఏ డిమాండ్ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడే సందర్భంగా చెప్పారు ఇవేమీ గుర్తింపు కోరికలు కాదు కాబట్టి మూడిదానిగా చెవడి ఉన్నటువంటి లేదా చూడలేని దానిగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు భారతలు ఎవరైనా కానీ ఆ సమస్య మాత్రం అట్లే ఉంటాయి అందుకోసమే రాష్ట్రం ఆయుధాలలో శాస్త్రసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా అయినా మనం ఆందోళన నివరిస్తే కనీసం వాళ్ళ పెద్ద జీవ ఉత్పత్తి అయినా అవుతుంది హైవేటు లాతో ఇక్కడ కూర్చున్నాడు మనం మొత్తం శిక్షితోటి మన సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఇది కేవలం భారత మాత్రమే రానుల కాలంలో వాస్తవ ఉత్తమాలు చేసేందుకు కూడా సిద్ధం కావాలని చెప్పే ఉద్దేశంతోనే ఈ ఆదా కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తా ఉన్నాము కాబట్టి ఈ రాష్ట్ర మహానా కార్యక్రమాన్ని మన కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్యదర్శిలో రాష్ట్ర పురాణకాలు కలిసి ఎండలు తీవ్రంగా పెరుగుతున్నందున ఉదయం పదకొండు గంటల లోపు పనులు ముగించుకుని సాయంత్రం నాలుగు గంటల వరకు బయట తిరగకుండా తీసుకోవాలని మండలం ప్రజలకు పిలుపునిచ్చారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సచివాలయం పరిధిలో ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచామని తెలిపారు ఎవరికైనా తలనొప్పి నీరసం వాంతులు లక్షణాలు ఉంటే వైద్యశాలలో చికిత్స పొందాలని ఆయన సూచించారు ప్రతిరోజు వంద ఓపీలతో రోగులకు చికిత్స సేవలు అందిస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రావణి ఉన్నారు ఇదా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య అధికారిని మనకి ఇప్పుడే ఎండలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఎండ తీవ్రంగా ఉంది కనుక అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను అంటే ఉదయం పదకొండు రోజుల లోపల సాయంత్రం నాలుగు రోజుల తర్వాత అని బయట తిరగాల తీవ్రత తగ్గ తక్కువ ఉంటుంది పదకొండు నుంచి నాలుగు దాకా ఎండకు పోకుండా ఎవరు పనులు ముందే చేసేసి ఎండ తిరగకుండా ఉండాలని కోరుకున్నాను అదేవిధంగా మనకి మేము ప్రతి సబ్ సచివాలయంలో సబ్ సెంటర్లో ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉంచుతాము మీకు అవసరమైన తీసుకోవచ్చు పిహెచ్ఎల్కు ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉంచుతున్నాము మీరు ఎన్ని వాడదెబ్బ ప్రివెంట్ చేసేదానికి ఓఆర్ఎస్ ప్యాకెట్ వాడాలనుకో కోరుతున్నాము ఇంకా ఎవరికైనా లక్షణాలు ఉంటే వెంటనే ఆసుపత్రి వాడదెబ్బ లక్షణాలు అంటారు కదా అంటే ప్రకాశం జిల్లాలో దారుణం మైనర్ స్కూల్ బాలికలను లైంగిక వేధిస్తున్న ఉపాధ్యాయుడు ప్రకాశం జిల్లా కనగిరి పట్టణంలోని బాలికల పాఠశాలలో ఆరు ఏడవ తరగతి విద్యార్థుల పట్ల లైంగిక వేధింపులకు పాల్పడ్డ రంగారెడ్డి అనే ఉపాధ్యాయుడు దాదాపు ఆరు మంది పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని ఇంట్లో చెప్తే కొడతానని ఆ ఉపాధ్యాయుడు పిల్లలను బెదిరించడంతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన ఈ సంఘటన పట్ల ఎంఈఓకు ఫిర్యాదు చేసిన ఉపాధ్యాయుడి పైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు అక్కడ విద్యాభితులు చెప్పే రంగారెడ్డి అనే టీచరు బాలికలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులు గురి చేస్తున్నారని చెప్పి ఆ చిన్న పిల్లలు భయపడుతూ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడంతో కోపదృత్పన తల్లిదండ్రులు ఈరోజు వాళ్ళ బంధువులు అందరికీ చెప్పుకొని అందరినీ తీసుకొని ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది కంప్లైంట్ ఇవ్వడానికి ఇతను గత పది రోజులుగా ఇలాగే ఒక దాదాపుగా ఒక ఐదుగురు ఆరుగురు పిల్లలను లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి ఇంట్లో ఏదైనా సరే చెప్తే మీ మీద తగు చర్యలు తీసుకుంటాను మీకు స్కూల్కి రానియను మీ టీచర్కి చెప్పుతాను అట్లా రకరకాలుగా వేధిస్తున్నాడని చెప్పి ఆ పిల్లలు భయపడి తల్లిదండ్రులకు ఇంతకాలం చెప్పుకోలేకపోయారు ఈరోజు ఇంకా వేధింపులు ఎక్కువ కావడంతో ఈరోజు భయభ్రాంతులైన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోవడం జరిగింది దాని మీద తగు చర్యలు కఠినమైన చర్యలు తీసుకోవాలని

మాల సంఘాల నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు అనంతరం మాల మహానడ సీనియర్ నేతలు పలువురు మాట్లాడుతూ చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన ప్రతిసారి మాల మాదిగల మధ్య వర్గీకరణ చిచ్చిపెట్టి పాపం గడుపుతున్నారని ఆరోపించారు కేవలం రాజకీయ లబ్ధి కోసమే చంద్రబాబు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని లేవనెత్తారని అన్నారు రాష్ట్రంలో మాలలపై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని అన్నారు ఎస్సీ వర్గీకరణ విషయంలో కూటమి ప్రభుత్వం నిరంకుశ వైఖరి నశించాలని డిమాండ్ చేశారు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు భవిష్యత్తులో ఆచంట మండల స్థాయిలో మాల సంఘాల జేఏసీ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు ఈ నిరసన కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు బీరా మాధు సుంకర సీతారాం తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రంలో మరి అక్కడ రేవంత్ రెడ్డి ఇక్కడ చంద్రబాబు గారు గురుచూషన్ ఇద్దరు కలిపి మరి మోడీ గారి సమక్షంలో మరి మందకృష్ణ మాదిగా ఒక బూచికను ఉపయోగించుకుని ఒక హిందూ మతతో పార్టీకి కొమ్మ కాస్తూ మరి వర్గీకరణ అంశాన్ని ముందు తీసుకోవడం జరిగింది ఇది మీకు అందరికీ తెలిసిన విషయమే మేము కూడి ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో అటు ఉద్యమాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ మావల పైన జతులు దారి తీవ్రంగా ఖండిస్తున్నాం మరియు ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో గత ఈ పది నెలలకు కావాలి పది నాలుగు ప్రభుత్వ కాలంలో కానిస్టేబుల్ నుంచి డీజీపీ స్థాయి వరకు కూడా మాలలకి కనీసం పోస్టింగ్ ఇవ్వడం పరిస్థితి మీకు అందరికీ తెలుసు ఈ వర్గీకరణ అంశాన్ని మరి ప్రజలకు అగ్రవరంలో ప్రజలకు కూడా మరణిస్తున్నారు కారణం ఏంటంటే ఇవాళ చెప్పుకుంటూ పోతే అన్ని వర్గాల్లో కూడా మాకు ప్రతి కులానికి మరి కులవృత్తి ఉంది ఇవాళ మా కులవృత్తి చదివే మాకు వాయిదం డాక్టర్ బిర్ అంబేద్కర్ చెప్పిన రాజ్యాంగం ద్వారాగా కస్టమర్ చదువుకుని ఐఏఎస్ ఐపీఎస్ గ్రామ స్థాయి నుంచి ఐఏస్ ఐపీఎస్ స్థాయి వరకు కూడా ఎంతోమంది ఇవాళ మానవ సాధన ఉన్నారంటే కేవలం చదువు ముఖ్యం ఆ చదువులోనే అంబేద్కర్ మీద ఆదర్శం తీసుకుని చదువు మార్గంలో పోతుంటే ఒక వర్గం పనిపెట్టుకుని మాల సాధనలు ఉద్యోగాలు తీసుకున్నారు మరి మాలలో ఎక్కువగా అన్ని ఉద్యోగాలు చేయబడుతుందని చెప్పేసి ఒక బహిరంగ ఒక అద్భుతమైన కల్పనగా ఆర్థిస్తున్నారు దాన్ని స్వీయంగా ఖండిస్తున్నాం ప్రజలకు ముందు కూడా రావాలని చెప్పుకోవాలి ఎవరైతే ఉన్నారో మానవ సాధన కూడా మరి వర్గీకరణ విషయాన్ని పక్కన పెట్టి పెద్దలు చెప్పినట్టు రేణి పార్టీ పడుతున్నా మనకు కూడా మరి గా ఎక్కువ చర్చతంగా రిజర్వేషన్స్ కల్పించాలంటే మీరు కూడా మాతో పాటు మరి సేకరణకు ముందుకెళ్లే ప్రస్తుతం చేయాలి తప్ప మీరు మా మేము మీ నుంచి కొట్టుకునే విధాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం ఈ మాల

దత్తత తీసుకున్న డైలీ నగర్ గ్రామంలో విశాఖపట్నం రెండు వందల ముప్పై నాలుగు బెటాలియన్కు చెందిన సిఆర్పిఎఫ్ కమాండెంట్ మనోజ్ కుమార్ ఆదేశాల మేరకు మంగళవారం ఆ గ్రామంలో ప్రజలతో ఆమె మమేకమయ్యారు స్థానిక ఎంపీపీ కోరాబు అనుషాదేవి సర్పంచ్ దురియా పుష్పలతలతో కలిసి గ్రామస్తులతో సమావేశమై ఆమె గ్రామస్తులు ఎవరైతే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు अन्नदान करने के लिए कोई फिक्स डे करना चाहती हूँ कौन सा दिन में हम कर सकते हैं तो मन में हुआ कि आज ट्यूसडे को ही हम सबसे मिलेंगे और मैम लोग भी इधर आए इसके लिए मैं चाला संतोष हूँ और सबके साथ मिलके आज हम यहाँ भोजन करेंगे वो मुझे बहुत अच्छा लग रहा है और मुझे लग रहा है ये मेरी फुल फैमिली मेरा बन गया है ఆ మేడంకు వెల్కమ్ చేశారు కదా దాంట్లో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది మీరు మేడంకు పూలు ఆ వెల్కమ్ మేడంకు చాలా ఇష్టపడ్డది మీ వెల్కమ్ అది చూసి మళ్ళీ మన మల్లిబాబు అన్న కూర్చొని మళ్ళీ మాట్లాడుకున్న ఒకరోజు ముందు మాట్లాడుకొని మీకు ఏ వంటలు అంటే ఇష్టము మీరు ఏం తింటారు మేము బిర్యానీ చేయాలనుకున్నాం కానీ మళ్ళీ మీరు బిర్యానీ ఇష్టపడతారో లేదో మన వంట మాస్టర్ అన్న ఏమన్నా అంటే సార్ వీళ్ళు బిర్యానీ అంతా ఇష్టపడరు వేడిగా ఉంటారు కాబట్టి ప్లెయిన్ అన్నమే తిన్నాము బాగుంటుంది అంటే సరే నీ ప్లే ప్లెయిన్ అన్నము మళ్ళా చికెను మళ్ళా సాంబారు మళ్ళా పెరుగు చట్నీ ఇంకేం కావాలా మీకంటే వాళ్ళ నుంచి ఒకళ్ళు అప్పుడే కావాలన్నారు అప్పడాలు కూడా అరేంజ్మెంట్ చేసామన్నమాట మిమ్మల్ని చూసిన తర్వాత మీ ఎంకరేజ్ మీ రెస్పెక్టు అవన్నీ మేడం చూసి చాలా చాలా సంతోషపడుతున్నారు ఇంకోటి మేడం గారు మీతోటి అందరితో కూర్చొని భోజనం చేయడం ఆమె అదృష్టం ఆమె ఆర్బీ జో ప్రాబ్లమ్స్ ఉన్నకు పూరి తరే మే కోసి కరంగీకి బోత్ జల్దీ ఉల్వ్ కర్పా తీసుకున్నాము అంటే ఊరికి ఆ భోజనాలు పెట్టి వదిలేయడం కాదు ఈ ఊరికి ఏ సమస్యలు వచ్చినా మేమున్నాము ఒక ఫోర్స్ మేమున్నాము మిమ్మల్ని చూసుకుంటాము మీకు ఏ సమస్య వచ్చినా ముందు మీ వరకు అన్న వరకు చర్చించండి అన్నత కాకపోతే మళ్ళీ మాకు చెప్పండి టేషన్కి మాత్రం రావద్దు ఎందుకంటే చిన్న చిన్న విషయాలు స్టేషన్లకు వచ్చి మీరు జైల్లో పోలవడం అవసరం మాకు అది నచ్చలేదు అందుకు ఏదైనా ఉంటే సమస్యలు ఇది వరకు అయితే వీళ్ళ సమస్యలు అడిగితే వీళ్ళు ఏం చెప్పారంటే మన చుంచుంపూడి వాళ్ళు వాటర్ మీకు తాగే వాటర్ వస్తున్నాయి కదా ఆ వాటర్ గలీజ్ చేసి ఇక్కడ సప్లై వస్తుందని వాటర్ చెప్పారు ఇంకోటి అదేదో కోడి పేగులు అవి ఏదో వాటర్లో వేస్తున్నారని అది కూడా మాకు సమాచారం దొరికింది ఇంకొకటి మీరు పొలానికి సాగు వాటరు అక్కడ కూడా మన పక్క ఊరు వాళ్ళు కూడా వాళ్ళు కూడా బంద్ చేశారంట రెండు మూడు సార్లు అడిగారంట దాని దౌర్జన్ దౌర్జన్యం చేశారంట అది కూడా మేము కొన కూర్చోబెట్టి మాట్లాడతాము ఈ చుంచుంపుటి కూడా మాట్లాడతాము అదే మీకు ఏ సమస్యలు వచ్చినా ఇంకోటి లేడీస్ కూడా అడిగాము ఏంటి అమ్మా మీ సమస్యలు ఇంకేమైనా ఉన్నాయంటే మీ లేడీస్ ఏం చెప్పారంటే సార్ మేము ఈ రూట్ నుంచి వస్తూ ఉంటాం పోతూ ఉంటాం ఒక్కళ్ళం వస్తుంటాం మా కాలేజ్ అమ్మాయిలు వస్తుంటారు పోతుంటారు ఇక్కడ మందు తాగి అందరు ఇక్కడే కూర్చొని సిట్టింగ్ వేసి మందు అవుతుంటారు ఒక రిక్వెస్ట్ సార్ మీరు ఆ మందు తాగటాలను ఎట్టి పరిస్థితుల్లో అక్కడ లేకుండా చేయాలి సార్ మీరంటే అది కూడా అని మేము వాళ్ళకు వాదన ఇచ్చాము ఇవి ఇప్పటి వరకు నా బుల్టెన్ అప్డేట్స్ నమస్తే